గ్రామీణాభివృద్ధిలో సర్పంచులు కీలక పాత్ర పోషించారని ఎంపీపీ లకావత్ మానస అన్నారు. గురువారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ లకావత్ మానస, ఎంపీడీఓ రాఘవేందర్ రెడ్డి, ఎంపీఓ సత్యనారాయణ, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, అధికార బృందం అందరూ కలిసి సర్పంచులకు సన్మానం చేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ సర్పంచులు పదవిలో ఉన్న 5 ఏళ్లలో గ్రామ అభివృద్ధి కోసమై నిరంతరం ప్రజల్లోనే ఉంటూ గ్రామ అభివృద్ధికై పాటుపడ్డారని ఎంపీపీ లకావత్ మానస అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అండర్స్టాండింగ్ ఉండొచ్చు, కానీ ఈ హుస్నాబాద్ మండలం ఎంపీపీగా చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. నేను రాజకీయాలలో కొత్త అయినప్పటికీ నేను వచ్చినప్పుడు అయ్యో నేను కొత్త కదా, నాకు అంటే మనం చదువుకున్న విషయాలు వేరు, రాజకీయాలలో వచ్చినప్పుడు మనం నేర్చుకున్న విషయాలు వేరు. మన చదువు లైఫ్ ఈ లైఫ్కి పూర్తిగా డిఫరెంట్. దానికి దీనికి అసలు పొంతనే ఉండదు. మనకు అందులో ఎంత టాలెంటెడ్ అయినా, ఏ మెరిట్ స్టూడెంట్ అయినా ఇందులో వచ్చి మనం మళ్ళీ జీరోనే. రాజకీయాలు వేరు, చదువులు వేరు అనే విషయాన్ని నేను కనిపెట్టి స్టార్టింగ్లో ఇబ్బంది పడ్డా కూడా ప్రతి ఒక్క సర్పంచ్లు, ఎంపీటీసీలు, మన అధికారులు, మన పంచాయత్ సెక్రటరీలు కూడా నాకు చాలా సపోర్ట్గా నిలిచినారు. నేను ప్రతి ఒక్క సర్పంచ్ నుంచి ఒక్కొక్క కొత్త విషయాన్ని నేర్చుకున్నా. అరే నాకేం తెలియదని నేను ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే ఎంపీపీ పదవిలో కొంచెం అనుభవం ఉండి చేస్తేనే బాగుంటుందని కొంతమంది అనుకుంటారు. కానీ నేను నాకు తెలియకపోయినా నేను వాళ్ళ దగ్గర నేను నేర్చుకునేది ఏందని నేను ఎప్పుడు అనుకోలేదు. నేను అవసరమైతే నా స్టాఫ్ని అడిగి తెలుసుకున్నా, కార్యదర్శులను అడిగి తెలుసుకున్నా, సర్పంచ్లను అడిగి తెలుసుకున్నా, ఎంపీటీసీలను అడిగి తెలుసుకున్నా తప్ప నాకు ఈ చిన్న విషయం కూడా నాకు తెలియలేదు, నేను ఎప్పుడు అనుకోలేదు. నాకు అన్ని రకాలుగా వారు నాకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, నా పదవి పరంగా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి కార్యక్రమాల్లో నాకు ఇబ్బంది వచ్చినా గౌరవ సర్పంచ్లు, ఎంపీటీసీలు నాకు ఎప్పుడు నేను ఒక్క ఫోన్ చేయగానే పలానా విషయంలో ఇట్లా ప్రాబ్లం ఉంది అని అనగానే నా కుటుంబ సభ్యులాగా నాకు అందరు చేదోడవాడుగా వాదోడుగా నిలవడం జరిగింది.
ఏంటంటే మొత్తం టోటల్గా చేద్దామన్నట్టు ప్రపోజల్ వచ్చింది. అంటే గౌరవ సర్పంచ్ మన రామచంద్ర సర్పంచ్ గారు కూడా డిస్కస్ చేస్తే ఫోరం దాన్ని అంటే ఓకే చేద్దాం అదే అన్నారు. కానీ మంత్రి గారితో కూడా
సర్పంచ్లు, అన్ని గ్రామాల ఎంపీటీసీలు మరియు నా తోటి పంచాయత్ సెక్రటరీలు మరియు కంప్యూటర్ ఆపరేటర్స్, మండల్ స్టాఫ్ అందరికి కూడా నమస్కారం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే నాకు ఈరోజు చాలా ఒక కన్నుల పండుగలాగా అనిపిస్తుంది. ఎందుకంటే అయిపోతుందని కాదు.
మా సర్పంచ్లు, మా ఎంపీటీసీలు మాకు 5 సంవత్సరాలు అందరికీ మా ఉద్యోగులకు సహకరించి మాకు ఎంతో తోడ్పాటు అందించారు. యాక్చువల్లీ మా సర్పంచ్ భారతీ మేడం కావచ్చు, కానీ నాకు నేను అందరితో మాట్లాడతా, అందరు నా సర్పంచ్ లాగానే నేను ఫీల్ అయ్యేదాన్ని. ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రతి సర్పంచ్కి ఫోన్ చేసేది, ప్రతి ఎంపీటీసీకి ఫోన్ చేసేది నేను. ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా లేదంటే ఎక్కడైనా కలిసినా కూడా నాకు సలహాలు ఇవ్వడం కానీ, కొంచెం ఎక్కువ నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు బాగా. సో నాకు ఈ విషయంలో చాలా గర్వం.